హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది చూసారు కదండి, ప్యారెట్ బీక్ అండి. ప్యారెట్ బీక్ పెట్టలు 4 ఉన్నాయి. మంచి క్వాలిటీవి, మంచి లైనేజ్ కూడా. ఎవరికన్నా కావాలంటే కాల్ చేయండి, బాగుంటాయి. చూసారు కదా, ప్యూర్ ప్యారెట్ బీక్ అండి. ఓకే అండి, ఇవన్నీ 7 మంత్స్ కోళ్ళు అండి. చాలా బాగుంటాయి. ఇంకో 2 మంత్స్లో ఎగ్స్కి వస్తాయి ఇవి. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈచ్ వన్ వచ్చేసి 3000 పడుతుందండి. ఒక్కోటి 3000 పడుతుంది. చూసారు కదండి టైల్ క్వాలిటీ అది ఎంత బాగుందో. మనది అడ్రస్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కే కోటపాడు అండి. విశాఖపట్నంకి అయితే 30 km వస్తుంది. మరి ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ ప్యారెట్ బీక్ అండి, చూడండి. ఓకే అండి, thank you.